హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు Kakarakaya fry చేదుగా ఉంటుందని చాలామంది తినకుండా ఉంటారు కదా, అది చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకొని వీటిని ఇలాగా కట్ చేసుకోవాలి. పిక్కలు తీయకుండానే మనం ఫ్రై చేసుకుంటాం. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం వీటిని. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ పెరుగు వేసుకుంటున్నాను. Half teaspoon salt, half teaspoon పసుపు వేసి బాగా కలుపుకొని దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. ఇవి ముక్కలు ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇవి బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకుందాం. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా బాయిల్ అయిపోతే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని స్ట్రెయిన్ చేసుకుందాం. ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఇవి చల్లారేంత వరకు పక్కన ఉంచుకుందాం. ఇలాగా మీగడలాగా వస్తుంది కదా, ఇది కూడా మనం పెరుగు వేసాం కదా, అది వస్తుంది. అది ఫ్రైలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పడేయకుండా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు దీనిలో పల్లీలు వేసుకొని అలాగే ఎండుమిర్చి ఒక నాలుగు వరకు తీసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసుకొని ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి మెత్తగా పేస్ట్ కింద చేసుకుందాం. ఇలా పొడి కింద అయితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం ఇందాక బాయిల్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి పిండుకోవాలి. వాటర్ లాగా వచ్చేస్తుంది గట్టిగా పిండితే. ఇలా పిండుకొని అన్నిటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా అన్నిటిని పిండేసుకున్నాం కదా. అలాగే ఇది కూడా ఇది కూడా ఫ్రైలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం బాగా అటు చుట్టూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక తీసుకుందాం. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇంక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసాం కదా, ఇది పొడి ఉంది కదా, పల్లీల పొడి, ఇది దీంట్లో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో ఆవాలు, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిపోయిన ఉంది కదా పల్లీల పొడి, అది వేసుకొని మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలను కూడా దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇలాగ Kakarakaya fry చేసుకోవచ్చు. చేదుగా అసలు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.